విద్యుత్ సవరణ బిల్లు 2025ను ఆ ముసాయిదాని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి నెల దాటిపోయింది. నెలలోపు మీ కామెంట్ చెప్పండి అని చెప్పని కేంద్ర ప్రభుత్వం అడిగింది. వీళ్ళు ఇంతవరకు సమాధానం అనేటువంటిది చెప్పాల. దాన్ని ఆమోదిస్తున్నామనో ఆమోదించటం లేదనో ఏదో సమాధానం చెప్పాలి. ఏ సమాధానము కూడా చెప్పనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనపడతా ఉంది. నిన్న 10వ తారీఖున క్యాబినెట్లో సమావేశం జరిగింది. ఆ క్యాబినెట్ సమావేశంలో అనేక అంశాలు మాట్లాడుకున్నారు, కానీ ఈ అంశాన్ని గురించి మాత్రం మాట్లాడాలి. అయితే ఎందుకు మాట్లాడాలి అంటే ఇది చాలా ప్రాధాన్యత కలిగింది. అసలు రాష్ట్ర ప్రభుత్వం మొత్తాన్ని కూడా అతలాకుతలం చేసేటువంటి ఒక సమస్య. ఇవాళ విద్యుత్తుని కనుక ప్రైవేటీకరించడానికి ఉద్దేశించింది ఈ బిల్లు. ప్రైవేటీకరణ జరిగితే మన రాష్ట్రంలో మామూలుగా ఇళ్ళకి ఇచ్చేటువంటి కరెంటు వాటి ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి. అది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే ఇవాళ బోరుబావుల కింద, అట్లాగే లిఫ్ట్ ఇరిగేషన్ల కింద వీటి మీద చాలా వ్యవసాయం నడుస్తుంది. లక్షలాది ఎకరాల వ్యవసాయం నడుస్తుంది. ఇప్పుడు ఆ వ్యవసాయం దెబ్బతినిపోద్ది. ఇది రెండో సమస్య. పరిశ్రమలు దెబ్బతింటాయి. విద్యుత్ బిల్లులు బాగా పెరిగితే ప్రొడక్షన్ కాస్ట్ బాగా పెరిగిపోయి అది పరిశ్రమలు కూడా దెబ్బతినిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇది మూడో సమస్య. అట్లాగే ఇప్పుడు చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి చిత్రక మిషన్ల వాళ్ళు, లేకపోతే మోటార్ మెకానిక్లు, ఇట్లాంటి వాళ్ళు రకరకాల వాళ్ళు అందరూ కూడా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకు కూడా ఈ విద్యుత్ ఛార్జీలు అనేవి విపరీతంగా పెరగడం వల్ల వాళ్ళ మీద కూడా భారం అనేటువంటిది పడుతుంది. అంటే మొత్తం ఎకానమీనే దెబ్బతీసేటువంటి ఒక సమస్య ఇది. అటువంటి సమస్య మీద రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడకుండా మౌనంగా వహించడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అసలు కేంద్ర ప్రభుత్వమే అసలు రాష్ట్ర ప్రభుత్వం లెక్క చేయని పరిస్థితుల్లో ఉంది ఇవాళ. ఇప్పుడు ఈ విద్యుత్ అనేటువంటిది భారత రాజ్యాంగంలో ఉమ్మడి జాబితాలో ఉంటుంది. ఉమ్మడి జాబితాలో ఉన్నప్పుడు ఏం చేయాలి? అది ఆటోమేటిక్గా మన కేంద్రం చేసిన నిర్ణయాన్ని రాష్ట్రాలకు మీ అభిప్రాయం చెప్పండి అని పంపాలి. రాష్ట్రానికి వాళ్ళు కామెంట్ చేయండి అని పంపారు, అభిప్రాయం చేయండి అని పంపలేదు. అంటే అభిప్రాయానికి కామెంట్కి చాలా తేడా ఉంది. అభిప్రాయం అంటే బాగా లోతుగా చర్చించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అంశం. మరి అంటే ఒక ఫెడరల్ వ్యవస్థలో కింది స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్రాల అభిప్రాయాల్ని గౌరవించటం అనేటువంటి దానికి కేంద్ర ప్రభుత్వం తిలోదకాలు ఇచ్చింది. కానీ రాష్ట్రమైనా సరే తన హక్కును తాను కాపాడుకునేట్టు ఉండాలి కదా. తన హక్కును తాను కాపాడుకోవాలి అని చెప్పానంటే మన కేబినెట్ సమావేశంలో పెట్టి ఉండాల్సింది. పెట్టి ఇది మా కేబినెట్ నిర్ణయం అని నువ్వు అనుకూలిస్తావో వ్యతిరేకిస్తావో వేరే విషయం, అది ఇది మా కేబినెట్ నిర్ణయం అని చెప్పని చెప్పి ఉండాల్సింది. అది చెప్పలేదు. అదేవిధంగా అవసరమైతే ఒక సపరేట్ అసెంబ్లీ సెషన్ అన్నా వేసి ఉండాల్సింది, అది చేయలేదు. ఏమీ చేయకుండా మౌనంగా కూర్చుంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి అని చెప్పానంటే నువ్వు కూడా ఆమోదిస్తున్నావు అని చెప్పని. ఇవాళ మన ప్రధాన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు విజయానంద్ గారు ఓ ప్రకటన ఇచ్చారు. మీరు అందరికీ కూడా మన స్మార్ట్ మీటర్లు పెట్టేయండి, రాష్ట్రంలో వేగం చేయండి అని చెప్పని ఇచ్చాడు ఆయన. వీళ్ళు ఏదో రకంగా పెట్టేయాలని కింది స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళేమో ఆ పని చేస్తున్నారు, నువ్వేమో మాట్లాడవు, ప్రైవేటీకరణకు ఉద్దేశించిన బిల్లుని గురించి నువ్వు మాట్లాడవు. అంటే ఈ మొత్తం కలిసి నువ్వు ప్రైవేటీకరణకు అనుకూలిస్తున్నావు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు తేల్చి ఈ రోజున ప్రజానీకం ముందు చెప్పాలి, నీవు పెద్ద పెద్ద కంపెనీలకి, కోటీశ్వరుల తరఫున, కంపెనీల తరఫున ఉంటావా, ప్రజల తరఫున ఉంటావా? నువ్వు ఎవరి తరఫున ఉంటావు? ఇది ప్రజలు నేరుగా దెబ్బతీసేటువంటి సమస్య ఇది. కాబట్టి నువ్వు ప్రజల తరఫున ఉంటావో తేల్చుకోవాల్సిన అవసరం నీకుంది, తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దీన్ని స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. స్పందించి తన అభిప్రాయాన్ని స్పష్టంగా <clears throat> రాష్ట్ర ప్రజానీకానికి చెప్పాలి, కేంద్రానికి కూడా చెప్పాలి. ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి కలిపి ఎంపీలు ఉన్నారు. మరి ఈ ఎంపీలు అందరికీ కూడా వాళ్ళు పార్లమెంట్లో దీనికి సరైనటువంటి స్టాండ్, దీన్ని వ్యతిరేకించేటువంటి స్టాండ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి, తెలుగుదేశం ప్రభుత్వం మీద ఆధారపడి ఈ రోజున కేంద్రం నడుస్తుంది. అటువంటి సందర్భాన్ని కూడా వినియోగించుకోలేకుండా వాళ్ళు ఏం చెప్తే అది తానంటే తందాన అనేటువంటి పరిస్థితి ఉంటే సరైంది కాదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం అనేది ఖచ్చితంగా దీని మీద అభిప్రాయాన్ని స్పష్టంగా బహిర్గతం చేయాలి అని చెప్పని విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదిక మేము డిమాండ్ చేస్తున్నాం.